Praise Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట మన బైబిల్లో చూసినట్లయితే లూకా సువార్త 18వ అధ్యాయం మొదటి వచనంలో ఒక శ్రేష్టమైన మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. In Jesus name amen. దేవుడు సెలవిస్తున్నాడు, ప్రభువైన యేసుక్రీస్తు నీ నుంచి నా నుంచి ఆశపడుతుంది ఏంటి అంటే, విసుగక మనం ప్రార్థన చేయాలి. మన జీవితంలో ప్రార్థించే విషయంలో విసుగుదల రాకూడదంట. విసుగక మనం ప్రార్థించే వారిగా ఉండాలి. ప్రార్థనలో చాలా రకాల ప్రార్థనలు ఉన్నాయి. వ్యక్తిగత ప్రార్థన ఉంది, కుటుంబ ప్రార్థన ఉంది, ఉపవాస ప్రార్థన ఉంది, సంఘ ప్రార్థన ఉంది, చాలా రకాల ప్రార్థనలు ఉన్నాయి. అయితే ఆ యొక్క ప్రార్థనల్లో మనం విసుగుక ప్రార్థించే వారిగా ఉండాలండి. కొన్ని కొన్ని మన జీవితంలో దేవుడు చేసే కార్యాలు మనం ప్రార్థిస్తే వెంటనే వాటికి జవాబులు దేవుడు త్వరగానే ఇస్తాడు. కానీ కొన్ని ప్రార్థనలకు కొంత సమయం పడుతుంది. నేను ఎంత ప్రార్థించినా ఆ ప్రార్థనకు జవాబు రావట్లేదేంటి అని మనం విసిగిపోయే వారిగా ఉండకూడదు. మనం విసుగక ప్రార్థించే వారిగా ఉండాలి. ఎందుకంటే కొన్ని ప్రార్థనలకి త్వరగా జవాబులు వస్తాయి, కొన్ని ప్రార్థనలకి కొన్ని రోజులు పడవచ్చు, కొన్ని నెలలు పడవచ్చు, కొన్ని సంవత్సరాలు పడవచ్చు. కొంతకాలం వెయిట్ చేయవలసిన అవసరం ఉంటుంది. దేవుడు కావాలనే వెయిట్ చేపిస్తాడు. ఎందుకంటే మన యొక్క విశ్వాసాన్ని పరీక్షించడం కొరకు. ఈ విషయాన్ని చాలామంది మరిచి, నా జీవితంలో నేను ఎంతగా ప్రార్థిస్తున్నా నా దేవుడు నా ప్రార్థన వినట్లేదు, నా ప్రార్థనకు జవాబు ఇవ్వట్లేదు, అసలు నా ప్రార్థన దృష్టి ఉంచుతున్నాడా, నా కష్టం ఇంకా తీరట్లేదు అని చాలామంది విసిగిపోయే వారిగా ఉంటున్నారు. దేవుడు అందుకే అలాంటి వారి కొరకే చెప్తున్నాడు, విసుగక ప్రార్థించు అంటున్నాడు. ఈరోజు నీ జీవితంలో పలానా సమస్య కొరకు, పలానా అవసరత కొరకు నువ్వు దేవుని యొద్ద కొంతకాలం నుంచి ప్రార్థిస్తున్నావేమో. ఆ ప్రార్థనకి దేవుడు ఖచ్చితంగా జవాబు ఇస్తాడు. నువ్వు చేయాల్సిన కార్యం ఏంటి అంటే విసుగక దేవునికి ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి. ఆ యొక్క ప్రార్థించే విషయంలో నువ్వు అలయక ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి, ఆసక్తితో ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి. నువ్వు ఎప్పుడైతే విశ్వాసంతో, ఆసక్తితో, నిరీక్షణ కలిగి దేవునికి, దేవుడే తీర్చగలడు, దేవుడే ఈ సమస్యను తీర్చగలడు, దేవుడే నా ఆశను నెరవేర్చగలడు అన్న దృఢమైన పట్టుదలతో నువ్వు ప్రార్థిస్తావో అప్పుడు దేవుడు ఖచ్చితంగా తన యొక్క గొప్ప జవాబు నీ జీవితంలో ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి దేవుడు మరొక్కసారి నీకు జ్ఞాపకం చేస్తున్నాడు, విసుగక నాకు ప్రార్థించు, నేను నీకు ఖచ్చితంగా జవాబు ఇస్తాను అంటున్నాడు.